హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. ఇండియాలో గ్రో అవుతున్న ప్రీమియం సెక్టర్ లో ఇన్సూరెన్స్ సెక్టర్ ఒకటండి. ఈ ఇండస్ట్రీ పెరగడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటే ఇన్కమ్ పెరగడం అండ్ జనాల్లో అవేర్నెస్ పెరగడం. వాళ్ళలోనే ఎమర్జింగ్ ఇన్సూరెన్స్ మార్కెట్ లో ఇండియా ఫిఫ్త్ ప్లేస్ లో ఉందండి. Each year 32 to 34% growth rate తో పెరుగుతుందన్నమాట. రీసెంట్ ఇయర్స్ లో ఇండస్ట్రీ అనేది హెవీ కాంపిటీషన్ ఫేస్ చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే న్యూ అండ్ ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ పెరిగాయి. దానికి తోడు ఆటోమేటిక్ రూట్ లో 100% FDI investment కి అలో చేయడం కూడా జరిగింది. స్టాక్ ఎక్స్చేంజెస్ కి సెబీ రెగ్యులేట్ చేసినట్లు ఇన్సూరెన్స్ కంపెనీస్ ని Insurance Regulatory and Development Authority of India IRDAI regulate చేస్తుంది అనమాట. ఇండియాలో ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో 57 ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయండి. అందులో 24 లైఫ్ ఇన్సూరెన్స్ బిజినెస్ చేస్తుంటే 34 నాన్ లైఫ్ ఇన్సూరెన్స్ బిజినెస్ చేస్తున్నాయి. Under IRDA life insurance, general insurance, specialized insurance, stand alone health insurance, re insurance సంబంధించి చాలా కంపెనీస్ అనేవి ఉన్నాయన్నమాట. అండర్ లైఫ్ ఇన్సూరెన్స్ కింద 24 ప్లేయర్స్ ఉన్నారండి. అందులో పబ్లిక్ సెక్టర్ లో ఒక ప్లేయర్ ఉన్నారు, ప్రైవేట్ సెక్టర్ లో 23 ప్లేయర్స్ ఉన్నారు. అండ్ జనరల్ ఇన్సూరెన్స్ ప్లేయర్స్ లో 6 పబ్లిక్ ప్లేయర్స్ ఉన్నారు, అలాగే 21 ప్రైవేట్ ప్లేయర్స్ ఉన్నారు. ఓవరాల్ గా 27 ప్లేయర్స్ ఉన్నారనమాట. స్పెషలైజ్డ్ ఇన్సూరెన్స్ లో 2 ప్లేయర్స్ ఉన్నారు, ఓన్లీ పబ్లిక్ సెక్టర్ లో మాత్రమే ఆ 2 ప్లేయర్స్ ఉన్నారు. అండ్ స్టాండర్డ్ హెల్త్ ఇన్సూరెన్స్ లో 7 ప్లేయర్స్ ఉన్నారు, ఇందులో ఓన్లీ ప్రైవేట్ ప్లేయర్స్ మాత్రమే ఉన్నారనమాట. అండ్ రీ ఇన్సూరెన్స్ కేటగిరీలో 12 ప్లేయర్స్ ఉన్నారండి. అందులో పబ్లిక్ ప్లేయర్ ఒకరు ఉంటే ప్రైవేట్ ప్లేయర్స్ 11 మెంబర్స్ ఉన్నారు. ఫైనాన్షియల్ ఇయర్ 2023లో ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టర్ సంబంధించిన ఇన్సూరెన్స్ కంపెనీస్ ప్రీమియం షేర్ కనుక చూస్తే ఎల్ఐసికి 62.58% ఉంటే ప్రైవేట్ సెక్టర్ కి 37.42% ఉండేదండి. అదే ఫైనాన్షియల్ ఇయర్ 2024 అంటిల్ సెప్టెంబర్ వరకు కనుక మనం చూస్తే general and health insurance sector లో ప్రైవేట్ సెక్టర్ అనేది 53.6% ఉంటే పబ్లిక్ సెక్టర్ 32% ఉందన్నమాట. అలాగే stand alone health insurance 10.2% ఉంటే స్పెషలైజ్డ్ ఇన్సూరెన్స్ 4.3% ఉంది. IRDAI అనేది Insurance for all by 2047 అనే మిషన్ మీద వర్క్ చేస్తుంది. Government initiatives, strong democratic factors, conducive regulatory environment, increased partnership, product innovation, vibrant distribution channels అనేవి ఇన్సూరెన్స్ మార్కెట్ కి సపోర్ట్ చేస్తున్నాయి అనమాట. ఇన్సూరెన్స్ మార్కెట్ లో corporate agents, offline brokers or banks dominate చేస్తున్నాయండి. Nowadays rapid digitalization, product innovation and progressive regulation policies వల్ల కన్జ్యూమర్ ఒక్క బటన్ క్లిక్ చేయడంతో మల్టిపుల్ డిస్ట్రిబ్యూటర్ ఛానల్స్ తో ఇన్సూరెన్స్ బై చేయడం చాలా ఈజీ అయిపోయింది అనమాట. అండ్ కరోనా వచ్చిన తర్వాత ఫైనాన్షియల్ సెక్యూరిటీని పెంచే ప్రొడక్ట్స్ లో ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరాన్ని హైలైట్ చేసింది. అందులో ఒకటి ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. సో ఈ వీడియోలో మనం స్టాక్ మార్కెట్ లో ఉన్న బెస్ట్ ఇన్సూరెన్స్ స్టాక్ గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ కంపెనీ అందరికీ తెలిసిన company Life Insurance Corporation of India, largest insurance company అనమాట. మార్కెట్ షేర్ 66.2% అబోవ్ ఉంది. ఎల్ఐసికి 2048 బ్రాంచెస్ ఉన్నాయి, 113 డివిజనల్ ఆఫీసెస్ ఉన్నాయి, 1554 శాటిలైట్ ఆఫీసెస్ కూడా ఉన్నాయి అనమాట.
Fiji, Mauritius, Bangladesh, Nepal, Singapore, Sri Lanka, UAE, Bahrain, Qatar, Kuwait and యూకేలో కూడా ఆపరేట్ చేస్తుంది. మార్చ్ 2023కి అసెట్ అండర్ మేనేజ్మెంట్ 49.24 ట్రిలియన్స్ ఉందండి. 98,463 ఎంప్లాయీస్ ఉన్నారు. రీసెంట్ గా ఇచ్చిన రిజల్ట్స్ లో కూడా నెట్ ప్రాఫిట్ అనేది 49% పెరిగింది year on year. And ₹4 interim dividend కూడా డిక్లేర్ చేసింది అనమాట. 21 ఫిబ్రవరి రికార్డ్ డేట్ గా కూడా ఫిక్స్ చేసింది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 6,83,019 crores ఉందండి. ROC 143%, return on equity 125% ఉంది. ఫేస్ వాల్యూ ₹10 ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ ₹63.80 ఉంది. అండ్ ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది చాలా హెవీగా ఉంది, 96.5%. పబ్లిక్ షేర్ హోల్డింగ్ 2.43% మాత్రమే ఉంది. అండ్ ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ అనేది చాలా తక్కువగా ఉంది, 0.06%. And DII share holding 1% ఉంది. ఇండస్ట్రీ PE 47.3 ఉంటే స్టాక్ PE 17 మాత్రమే ఉంది. సో PE ratio wise LIC అనేది అండర్ వాల్యూడ్ కంపెనీ. అండ్ ఎల్ఐసికి డెట్ అనేది జీరో అండి, అసలు డెట్టే లేదు కంపెనీకి. అండ్ లాస్ట్ 5 ఇయర్స్ గా కనుక కంపెనీ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ అనేది ఉంది. మార్చ్ 2023లో కంపెనీ 7,84,628 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ 4% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 35,997 crores post చేసింది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹1084 దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 29% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో కనుక చూస్తే 68% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 74% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. And next one SBI life insurance company limited అండి. Life insurance and annuity business చేస్తుంది. State Bank of India and BNP Paribas Cardif SA joint venture అనమాట. కంపెనీకి మల్టీ ఛానల్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఉంది. 1,70,000 individual agents, 50,000 CIFs, అలాగే 24,000 SBI branches, 100 brokers, 60 corporate agents ఉన్నారనమాట. కంపెనీకి 9% మార్కెట్ షేర్ ఉంది. 44% అసెట్స్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ లో, 30% Equity షేర్స్ లో, 16% బాండ్స్ లో అండ్ 10% అదర్స్ లో ఉన్నాయన్నమాట. కంపెనీ ప్రమోటర్ అనే వాళ్ళు ఎస్బీఐ కావడం వల్ల ఎస్బీఐ బ్రాండ్ అనేది ప్రోడక్ట్ ని క్లయింట్స్ కి సెల్ చేయడానికి, కస్టమర్ బేస్ ని పెంచుకోవడానికి హెల్ప్ చేస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 1,44,074 crores ఉంది. ROC 15.5% ఉంది. రిటర్న్ ఆన్ Equity 14% ఉంది. ఫేస్ వాల్యూ ₹10 ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ ₹18.60 ఉంది. Promoter share holding 55.4%, public share holding 4.01%, FI share holding 25.9% and DII share holding 14.6% ఉంది. అండ్ ఈ కంపెనీ కూడా డెట్ వచ్చేసరికి జీరో అండి. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ March 2023లో company 80,636 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది జీరో ఉంది. ఇయర్ ఆన్ ఇయర్ అనేది ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ తగ్గిందనమాట. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 1,721 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ డివిడెండ్ కూడా ఇస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ ₹1,442 దగ్గర ట్రేడ్ అవుతుంది. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ ఎటువంటి రిటర్న్స్ ఇవ్వలేదు. అండ్ 6 మంత్స్ లో కనుక చూస్తే 8% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 21% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company HDFC life insurance అండి. ఈ company individual and group insurance solutions offer చేస్తుంది. ఈ కంపెనీకి 270 పార్ట్నర్స్ తో టైఅప్ ఉందండి. హెచ్డిఎఫ్సి లైఫ్ కి ఎస్టాబ్లిష్డ్ మార్కెట్ పొజిషన్ ఉంది. ప్రైవేట్ సెక్టర్ లో టాప్ 3 ప్లేయర్ అనమాట. 31,517 ఎంప్లాయీస్ ఉన్నారు.
14th August 2000లో incorporate అయిందండి. హెడ్ క్వార్టర్స్ ముంబైలో ఉంది. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 1,25,588 crores ఉందండి. ROCE 9.56% ఉంటే రిటర్న్ ఆన్ Equity 9.57% ఉంది. ఫేస్ వాల్యూ 10 రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 7 రూపీస్ 9 పైసా ఉంది. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ 50.4% ఉంటే పబ్లిక్ షేర్ హోల్డింగ్ 11.8% ఉంది. FI share holding 31.3% ఉంది. అలాగే డిఐ షేర్ హోల్డింగ్ 6.56% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 950 క్రోర్స్ ఉంది. మార్చ్ 2023లో కంపెనీ 70,207 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది జీరో ఉందండి last year. And net profit వచ్చేసరికి 1,368 crores post చేసింది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ ఇస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 585 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 9% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో 8% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 11% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next company ICICI Prudential Life Insurance అనమాట. ఇండివిజువల్ అండ్ గ్రూప్స్ కి లైఫ్ ఇన్సూరెన్స్, పెన్షన్స్, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ని ప్రొడక్ట్ ని ప్రొవైడ్ చేస్తుంది. ఈ products individual agents, corporate agents, banks, brokers, sales force, companies website ద్వారా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అనమాట. ఈ కంపెనీ ఐసిఐసిఐ బ్యాంక్ లో పార్ట్ అండి. ఇన్సూరెన్స్ సెక్టర్ లో 7.4% మార్కెట్ షేర్ ఉంది. 520 company branches, 1,88,000 agents, 38,000 plus partner branches ఉన్నాయన్నమాట. ప్రెసెంట్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 75,119 crores ఉందండి. ROC 10% ఉంటే రిటర్న్ ఆన్ Equity 8.45% ఉంది. ఫేస్ వాల్యూ 10 రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 6 రూపీస్ 34 పైసా ఉంది. ప్రమోటర్ షేర్ హోల్డింగ్ 73.3% ఉంటే public share holding 5.06%, FI share holding 14.7% and DI share holding 6.92% ఉంది. అండ్ కంపెనీకి డెట్ వచ్చేసరికి 1200 క్రోర్స్ ఉంది. అండ్ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లో కంపెనీ 49,404 crores sales post చేసిందండి. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ -2% ఉంది. అండ్ నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 813 క్రోర్స్ ఉంది. అండ్ ఈ కంపెనీ కూడా డివిడెండ్ అనేది ఇస్తుంది. ప్రెసెంట్ ఈ కంపెనీ షేర్ 520 రూపీస్ 50 పైసా దగ్గర ట్రేడ్ అవుతుందండి. లాస్ట్ వన్ మంత్ లో కంపెనీ షేర్ 3% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ 6 మంత్స్ లో కనుక చూస్తే 9% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. అండ్ వన్ ఇయర్ పీరియడ్ లో 18% పాజిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. Next one Star Health and Allied Insurance Company అండి. India's first stand alone health insurance provider అనమాట. అలాగే లార్జెస్ట్ ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కూడా. మార్కెట్ షేర్ 15.8% ఉందండి. రిటైల్ హెల్త్ సెగ్మెంట్ లో లీడర్ గా ఉందండి. 2006 లో ఇన్కార్పొరేట్ అయింది. పాన్ ఇండియా ప్రెజెన్స్ ఉంది. 737 బ్రాంచెస్ ఉన్నాయి. 90 plus corporate agents like Bank of Baroda, Punjab National Bank, Karur Vysya Bank తో టైఅప్ కూడా ఉంది. అక్రాస్ 25 స్టేట్స్, 5 యూనియన్ టెరిటరీస్ లో ఆపరేట్ చేస్తుంది. రిటైల్ హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి 89.3% రెవెన్యూ, గ్రూప్ హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి 10.7% రెవెన్యూ వస్తుంది అనమాట. రిటైల్ హెల్త్ మార్కెట్ లో 31% మార్కెట్ షేర్ ఉందండి ఈ కంపెనీకి. అండ్ ఈ కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ 32,491 crores ఉంది. ROC 14.7% ఉంటే రిటర్న్ ఆన్ Equity 12.3% ఉంది. ఫేస్ వాల్యూ 10 రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ 13 రూపీస్ 80 పైసా ఉంది. ఇండస్ట్రీ PE 47.3 ఉంటే స్టాక్ PE 40.4 మాత్రమే ఉంది. So PE ratio wise Star Health అనేది అండర్ వాల్యూడ్ కంపెనీ. అలాగే కంపెనీకి డెట్ వచ్చేసరికి జీరో ఉందండి. Promoter share holding 57.9%, public share holding 4.96%, FI share holding 31% and DI share holding 6.11% ఉంది. అండ్ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కంపెనీ సేల్స్ కనుక చూస్తే సేల్స్ లో గ్రోత్ ఉందండి. మార్చ్ 2023లో కంపెనీ 12,096 crores sales post చేసింది. ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ మైనస్ నుంచి పాజిటివ్ కి వచ్చింది, 7% ఉంది. అలాగే నెట్ ప్రాఫిట్ వచ్చేసరికి 619 క్రోర్స్ పోస్ట్ చేసింది. ఫైనల్ ఇండియాలో త్వరలో Insurance సెక్టర్ కి డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. నవేడేస్ ప్రతి పర్సన్ కి Insurance ఎంత అవసరం, అలాగే పోర్ట్ఫోలియోలో Insurance స్టాక్ ఉండడం కూడా అంతే అవసరం. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ చేసింది. మీరు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ ని కన్సల్ట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Have a good day.